Hi friend, welcome back to my channel.
ఈరోజైతే మా డిబ్బీ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. దేనికంటే అంత అత్యవసరం ఏం లేదు, కాకపోతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. లాస్ట్కి అప్పుడప్పుడు దాచుకోమని ఇచ్చిన డబ్బులు, నెక్స్ట్ నేను కూడా అప్పుడప్పుడు ఉన్నప్పుడు వేసిన డబ్బులు అయితే ఇందులో ఉన్నాయి. మొత్తం అయితే నిండలేదు, ఇంతకుముందు ఆ చిన్న డిబ్బీలో ఉన్నవే ఇందులో షిఫ్ట్ చేస్తామన్నమాట. మొత్తం నిండలేదు, కానీ ఇప్పుడు ఎందుకో తీయాలనిపించింది. పైగా ఈరోజు మంచి రోజు అంట కదా. సో డిబ్బీ అయితే పెద్దదే, ఇది నిండడానికి చాలా టైమే పట్టింది. అంతవరకు మేము ఆగలేము కదా. నువ్వు చెప్పేమని చెప్పాలనుకో, ఇది ఈ డబ్బులతో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను నీకు చెవులు కొందాం అనుకుంటున్నాను.
విన్నారా? నాకు చెవులి కొనడానికి కానీ అప్పుడెప్పుడు దాచుకోమని ఇచ్చిన డబ్బులు ఇందులో దాచిందనమాట. సో ఇప్పుడు నేను చెవులి కొనుక్కున్నా అది లాస్య సంపాదనతో కొనుక్కున్నదే అని కదా. చెప్పు, నువ్వు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా? ఏం లేదా? సరే, ఫస్ట్ అయితే డబ్బులు ఎంత ఉందో చూద్దాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్కి ఫస్ట్ ఇయర్ రింగ్స్ కొన్నాను కదా, అది కూడా డిబ్బీ డబ్బులతోనే కొన్నాను కదా. అది వెనకాల ఇలా తిప్పుతారు కదా, అది వచ్చేసి స్కూల్లో పడిపోయింది అనమాట. ఇంకా అందుకే ఈ డబ్బులు కూడా తీసి ఆ చెవులు కొంచెం మార్పిచ్చి వెనకాల అలా తిప్పేది కాకుండా
చుట్టేస్తారు కదా, చుట్టేస్తారు కదా.
తీగ టైప్లో ఉంటుంది కదా, అలా అలా చిన్నవి చేపిద్దాం అనుకుంటున్నాను. అవైతే ఇంకా భయం ఉండదు పడిపోద్ది అనేసి. సో చెవులి బాగానే దొరికింది, కానీ వెనకాల ఉన్నది మాత్రం దొరకలేదనమాట. ఇంకా అందుకే అప్పటి నుండి పెట్టలేదు చెవులి లాస్ట్కి, మామూలుగా పెడుతున్నాను. నేను కూడా ఏంటంటే మాటి మాటికి నేను ఎక్కువ చిన్నవే పెట్టుకుంటాను కాబట్టి ఫిక్స్డ్గా అలా ఏదైనా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అందుకే ఇంకా మాటి మాటికి 10 రూపీస్ పెట్టి కొనుక్కుంటున్నాను చిన్న చిన్న చెవులు. ఇంకా అవన్నీ కొనుక్కున్నా ఇంకా వేస్టే, కలర్ పోతే ఇంకా పడేయడమే. అదే ఫిక్స్డ్గా ఏదో చిన్న ఉన్నా కొంచెం బాగుంటుంది కదా అనేసి ప్లాన్ వేసామన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ డబ్బులు ఎంత ఉందో చూద్దాం. చూసేద్దామా ఫ్రెండ్స్ అని.
చేసేద్దాము ఫ్రెండ్స్.
ఓకే లాస్య, ఈ డిబ్బీ అయితే మీషో నుండి ఆర్డర్ పెట్టాను అనమాట. బాగుంది,
బీరువా డిబ్బి, ఇదిగో బీరువా.
కానీ ఇదంతా నిండాలంటే బోల్ టైం పడుతుంది.
అమ్మయ్యా, యా
అమ్మయ్యా, టెంటడాన్ టెంటడాన్. ఇప్పుడైతే చూసేద్దాం. పాపం ఇందులో లాస్యకి ఏమైనా కొనుక్కోమని ఇచ్చిన అంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టకుండా దాచుకున్న డబ్బులు ఉన్నాయి, కానీ నేను కొనుక్కున్న తర్వాతకి దానికి పనికొస్తాయి కదా అని నేను ప్లాన్ చేశాను అనమాట. ఇది చెక్కతో వచ్చింది, కొంచెం రఫ్గా ఉంది, చిరిగిపోద్ది నోటు, మెల్లి తీయాలి. నేను తీస్తాను,
ఏంటి
నువ్వేమో ఇవన్నీ ఒక దగ్గర పెట్టు. ఇలాంటివి
నేను తీస్తాను.
అవి ఎంత? 500. అది 500 అన్నీ ఒక దగ్గర.
అలా రావే. ఇలాంటివా? ఇలాంటివి.
నావి. వా,
ఓకే, అంతే. ఇంకా వేస్తే చాలానే పడతాయి, కాకపోతే మనకు అంత ఓపిక లేదని చెప్పాను కదా. నాకు అసలు ఇలాంటివి ఏమైనా దాస్తే ఎప్పుడు తీసేద్దామా అని ఆతృత ఎక్కువ.
నాకు కూడా.
దీనికి లాస్ట్ కూడా అంతే. ఓకే, అంతేనా బుడి? ఇప్పుడు హండ్రెడ్స్ ఇగో హండ్రెడ్స్, ఇవి హండ్రెడ్స్ ఒక దగ్గర పెట్టు. అవి కాదు, ఇవి హండ్రెడ్స్. ఇలా చూడు, ఇవి ఒక ఫోటో తీస్తే బాగుంది. తీసావా?
నా ముఖం ఎలా అట్టగా చూస్తున్నావు?
చూసినావా?
నువ్వే చూస్తున్నావు నా ముఖం.
చిన్నపిల్లలకి చిన్నప్పటి నుండే సేవింగ్స్ అనేవి నేర్పించామనుకోండి, వాళ్ళు పెద్దయ్యాక కూడా ఏంటంటే వేస్ట్ ఖర్చు చేయకుండా ఉంటారనమాట. లాస్ట్ ఇది మూడోసారి డిబ్బీలో డబ్బులు దాయడం. ఫస్ట్ దాచినవి అయితే ఏదో చేస్తాం లేండి. ఫస్ట్ అయితే ఇవి ఒక దగ్గర పెట్టేసి ఆ తర్వాత లాస్ట్లో చూద్దాం ఎంత వచ్చింది. ఓకే, అయిపోయిందా?
ఇదిగో.
ఇప్పుడు 50s, ఇంకో 50s ఉన్నాయి కదా, అవి అందులో ఇచ్చి
59.
ఇవి ఇంచుమించు ఒక 6 months 7 months దాచినవి ఇవి. మా ఆయనకైతే మా ఆయనకి సంబంధం లేదు, ఎందుకంటే మా ఆయన దాచే రకం కాదు, దాచిని ఖర్చు పెట్టే రకం.
లేదు, నిజంగా లేదు, నిజంగానే. నాన్న ఖర్చు పెట్టేసాడు.
నిజంగానే అంటే వేస్ట్ ఖర్చులు ఏం చెయ్యడు, కానీ ఖర్చు అయిపోతాయి. ఎంత డబ్బులున్నా మా ఆయన ఖర్చు పెట్టేస్తారు.
ఇప్పుడు ఇవ్వ.
ఇప్పుడు 20 ఇవంతా నేను లాస్ట్ ఇయర్ సేవ్ చేసింది. ఇవి ఇలా సేవ్ చేయగలిగాం కాబట్టి, ఈ ఆలోచన కూడా లేకపోయింటే ఈ డబ్బులన్నీ ఈ పాటికి ఎప్పుడో ఖర్చు అయిపోతుంది. అంతే కదా లాస్ట్.
అంతే.
మీరు కూడా ఇలా దాచుకోండి పిల్లలు, డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్పు. అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులు వేస్ట్ ఖర్చులు పెట్టొద్దని చెప్పు.
నీకే
లాస్ట్లో చెప్తావా? చెప్పవా? ఏ మీ ఫ్రెండ్స్ చూస్తారే, అమ్మ బాబోయ్ లాస్ట్ మనకి బుద్ధులు చెప్తుంది అంటారు.
ఇదేనా?
ఏ చిన్న అది ఫుల్ నిండితే అప్పుడు తీద్దాం.
నిండిపోయింది ఎప్పుడు ఉంది.
సో మొత్తం అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఫస్ట్ 500s ఎంత ఉందో చూద్దాం. ఇవి లెక్కెడదాం.
ఎంత?
లే దూరంగా ఉన్నాయి.
1 2 3.
ఒకటి, నువ్వు లెక్క.
సరే లెక్కెట్టు. 2
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 ఉన్నాయి.
11 16 అంటే 8,000.
ఇదిగో ఈ
ఇప్పుడు 100 ఎంత ఉందో చూద్దాం.
1 2 3 4 5
అంటే అంతే వాటి లెక్కెట్టాను నేను లెక్క నేను దగ్గర లెక్కెట్టే. 1
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 8.
17 18 18 అంటే ఇవి 1800.
ఇప్పుడు
టోటల్ ఎంత?
ఇదిగో
అంతేనా? 10,000 11,190.
బ్యాటరీ డబ్బులా ఉంది. ఇప్పుడైతే ఇన్ని డబ్బులు అయ్యాయి.
ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం 11,190 రూపాయలు అనమాట. అంతేనా? అంతే లెక్క పెట్టాను.
లెక్క పెట్టు ఒకసారి.
మొత్తం ఎంత వచ్చింది? ఇలా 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 చూడు, 11,190 రూపాయలు
11,190 రూపాయలు దాచాను.
దాచాను. మీరు ఎప్పుడైనా ఇన్ని డబ్బులు దాచారు అసలు?
మీరు ఎప్పుడైనా ఇన్ని డబ్బులు దాచారా అసలు?
మీరు దాచుకోండి, దేనికైనా పనికొస్తాయి.
మీరు దాచుకొని దేనికైనా పనికొస్తాయి.
మా నాన్నలాగా డబ్బులు ఖర్చు పెట్టేవద్దు, ఒక్క రూపాయి అయినా దాచుకోండి అని.
ఒక్క రూపాయి అయినా దాచుకోండి.
మా నాన్నలా ఖర్చు పెట్టేద్దని చెప్పు.
మా నాన్నలా ఖర్చు పెట్టద్దు, ఒక్క రూపాయి అయినా దాచుకోండి. 10 రోజులు దాస్తే 10 రూపాయలు అవుతాయి. 10 రూపాయలు దేనికైనా పనికొస్తాయి. నేను నాన్నకు బుద్ధి చెప్తున్నాను.
ఈగే బుద్ధి చెప్తుందంట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎంత 11,000 ఉన్నాయి కదా, చూద్దాం.
11,000.
ఆ డబ్బులకి ఏమైనా వస్తే తీసుకుంటాను, లేదంటే అలా పెట్టేస్తాను. లాస్ట్ అవి మాత్రం మార్పించాను ఎలాగైనా. అవి వీలైతే రేపు వెళ్దాం అనుకుంటున్నాను. వీలైతే వెళ్తే కనుక ఖచ్చితంగా ఏమైనా తీసుకుంటే తీసుకున్నది, లేదంటే లేదు. అది దీని తర్వాత కంటిన్యూషన్ వీడియోలా పెడతాను. వీడియో అయితే ఫుల్గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
ఇంకా చెప్పినట్టుగానే చెవులు కొనడానికి అయితే పాడేరు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా లాస్యకి కూడా మార్పించాలనుకున్నాను కాబట్టి లాస్యని కూడా తీసుకెళ్తున్నాను. ఎండ అయితే నార్మల్గానే ఉందిలేండి. అసలు నిజం చెప్తున్నాను, మేము వెళ్ళడం మా ఆయనకి తెలీదు. ఇంకో విషయం ఏంటంటే మా ఆయనకి ఇష్టం కూడా లేదు గోల్డ్ కొనడం. చెప్పాను కదా, ఎంతున్నా ఖర్చు పెట్టడానికి చూస్తారు, కానీ ఇలాంటి కొందాం అంటే మాత్రం ఒప్పుకోరనమాట. ఇంకా తెగించేసి కొన్న తర్వాత ఎలానో కన్విన్స్ చేసుకుంటానులే అనేసి ఇంకా మా ఆయనకి చెప్పకుండానే వెళ్తున్నాము. మొత్తానికి అయితే షాప్కి అయితే వచ్చేసాము. ఇంతకుముందు ఇక్కడ ఏదో చిన్న చిన్నవి కొన్నాంలేండి, అలా అని చెప్పి తెలిసిన వాళ్ళ షాప్ కదా అని వచ్చాము. నేనైతే ఇయర్ రింగ్స్ చూస్తున్నాను. మొన్న మన ఇంటికి సబ్స్క్రైబర్స్ వచ్చారన్నాను కదా, ఆ సిస్టర్ పెట్టుకున్న చెవులు అయితే భలే ఉన్నాయన్నమాట. అలాంటివి దొరుకుతాయేమో అని ఈ షాప్కి వచ్చి చూశాను. కానీ 2-3 ఇవి చూపించారు, కానీ నాకు ఏది నచ్చలేదు, సెట్ అవ్వదేమో అనిపించింది. మొన్న వేసుకొచ్చిన సిస్టర్ ఇయర్ రింగ్స్ అయితే ఈ షాప్లో కాదులేండి, వేరే షాప్లో తీసుకుంది. కానీ అక్కడికి వెళ్దామంటే వెళ్ళలేదన్నమాట. ఇంకా అలా అని చెప్పి ఇక్కడే చూద్దామనేసి చూస్తున్నాం, కానీ నాకు ఎందుకో ఏది సెట్ అవ్వట్లేదు. సెట్ అవ్వడం కాదు, నాకు నచ్చట్లేదు అసలు. ఇంకా మళ్ళీ చూపించమన్నాను, ఇంకా అవే ఉన్నాయి అనేసి అంటే వద్దని చెప్పేసాను అనమాట. వద్దని చెప్పేసి మళ్ళీ ఇంకో షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా సేమ్ చూపించమన్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ చిన్నవే, నాకు చిన్నవే ఇష్టం కాబట్టి, సో చిన్నవే పెట్టుకుంటాను కాబట్టి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే చూపించండి అన్నాను. చూపించారు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే నా ఇయర్ రింగ్ అదే చెవులు పెట్టుకునే కన్నాలు చాలా చిన్నవన్నమాట. ఈ గొట్టాలు చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకొక 2-3 బాక్స్లు అయితే చూపిస్తున్నారు. వీడియో ఏంటి అని అడిగారనమాట, యూట్యూబ్ ఛానల్ అనేసి అన్నాను. ఇంకా సైలెంట్గా ఉన్నారు వాళ్ళు కూడా. ఇయర్ రింగ్స్ అయితే ఇవి చూస్తున్నాను, కానీ ఇందులో కూడా సేమ్ ఇందాక షాప్లో చూసాను కదా, సేమ్ అలాంటి డిజైన్ లాంటివే ఉన్నాయి. ఇంకా వేరేవి లేవా అని అడుగుతున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే గొట్టాలు బ్యాక్ సైడ్ గొట్టాలు చిన్నవి అదే సన్నగా ఉన్నవి ఉంటే చూపించండి అంటే ఆ సైజులో రావండి అనేసి అన్నారు. అప్పుడు నేను వచ్చేసి లాస్ట్ ఇయర్ రింగ్స్ ఇంతకు ముందు కొన్నాను కదా, అవి చూపిస్తాను. అవి ఇయర్ రింగ్స్ కాదు కదా, అవి ముక్కు పుడకలు కదా, అందుకే సన్నగా ఉన్నాయి గొట్టాలు అనేసి అంటున్నారు అనమాట. ఇయర్ రింగ్స్ అయితే గొట్టాలు లావుగానే వస్తాయి, అలా మీరు మెల్లిగా ఈ చెవు కన్నం పెద్దది చేసుకొని పెట్టుకోవడమే అనేసి అన్నారు. పోనీలే కొనేసి ఉంచుదాం, మెల్లిగా కన్నం పెద్దది చేసుకోవచ్చు అనేసి ఇంకా చూస్తున్నాను. కానీ ఇందులోనైతే ఏమీ నచ్చలేదన్నమాట. అతను మళ్ళీ ఇంకో చిన్న బాక్స్ తీసుకొని అందులో చూపిస్తున్నారు, ఇందులో ఏమైనా నచ్చుతాయేమో చూడండి అనేసి. నా లక్కో లేకపోతే మళ్ళీ మళ్ళీ ఇంకా తిరగకూడదనేమో ఆ బాక్స్లో ఉన్నవి నాకు ఎందుకో కొంచెం బాగానే అనిపించాయి అనమాట. చిన్నవి నచ్చాయి నాకు కూడా. ఇంకా అలా అని చెప్పి అవి ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇంక లాస్యకు కూడా గొట్టాలు లాంటివా కావాలా లేకపోతే ఏమంటారు కింద రింగులు లాంటివి ఉంటాయి కదా అలాంటివా అంటే లేదు, స్టడ్స్ టైప్లోవే చూపించాను అంటే అవి కూడా లేవంట. ఇంకా నేను ఇంతకు ముందే అనుకున్నానులేండి, స్టడ్స్ టైప్లోనే వెనకాల అదే స్టార్టింగ్లో చెప్పాను కదా, వెనకాల ఇలా చుట్టబెట్టేస్తారనమాట, అలాంటివి ఉంటే చూపించండి అనేసి అన్నాను. ఇంకా నా ఇయర్ రింగ్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నవైతే ఇవి. నేను క్లియర్గా షార్ట్ వీడియోలో చూపిస్తానులేండి, సరిగ్గా కనిపించట్లేదు పట్టి క్లియర్గా. సో ఇవి పెట్టుకోవడానికి అయితే టైం పట్టుద్ది, ఎందుకంటే ఫస్ట్ నా చెవి కన్నాలు పెద్దవి చేసుకోవాలి కాబట్టి. నావైతే ఇవి. ఇప్పుడైతే లాస్యవి చూస్తున్నాము, అది కూడా క్లియర్గా చూపించలేదు ఈ వీడియోలోని, కాబట్టి నావి లాస్యవి కూడా నేను వీలైతే షార్ట్ వీడియోలో పెడతాను. నేను ఇప్పుడు చూస్తున్న వచ్చేసి లాస్యవి అనమాట. సో బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం బాగా పల్చగా ఉన్నాయన్నమాట. అయినా మనం పెట్టే డబ్బులకి ఇంకేమీ వస్తాయిలేండి. తర్వాత తర్వాత డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ స్కూల్కి వెళ్తుంది కదా, మాటి మాటికి చిన్న చిన్న చెవులు మార్చాల్సి వస్తుంది. లేకపోతే బ్యాక్ సైడ్ గుచ్చుకుపోతుంది అనమాట చెవి వెనకాల అలాంటివి పెడుతుంటే. ఇంకా అలా అని చెప్పి తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. లాస్ట్వి కూడా బాగానే ఉన్నాయి. ఇంకా అవి రెండు వచ్చేసి అడిగాను ఎంత అవుతుంది, అవి ఎంత ఉంది వెయిట్ ఇవన్నీ అడుగుతున్నాను అనమాట. ఇంకా అతను వచ్చేసి కాలిక్యులేట్ చేస్తున్నారు. ఇంకా టోటల్ అమౌంట్ వచ్చేసి చెప్పారనమాట. నా ఇయర్ రింగ్స్ వచ్చేసి 12,500 అని చెప్పారు. ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చేసి 8,500 పడ్డది. సో ఇంకా మొత్తం తగ్గించరా అని నేను అడిగేలోపే ఇంతకు వస్తుంది అని ముందే చెప్పేశారనమాట. చెప్పేసిన తర్వాత ఇంకా లాస్ట్ ఇయర్ రింగ్స్ అది వెయిట్ ఎంత ఉంది, ఎంత వస్తుంది అని అడుగుతున్నాను నేనైతే. ఇంకా అది వచ్చేసి నేను స్టార్టింగ్ కొన్నది 5,500. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఎలాగా గోల్డ్ రేటు ఎక్కువగానే ఉంది. కాకపోతే ఈ గోల్డ్కి మీరు ఇచ్చిన దానికి 4,000 వస్తుంది. ఫస్ట్ అయితే 3,500 అన్నారు. నేను వచ్చేసి దానికి ఆల్రెడీ కొన్నమే 5,500కి కొన్నాను. మరి ఇప్పుడు గోల్డ్ రేటు ఎక్కువ ఉన్నప్పుడు నేను మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ కూడా ఎట్టలేదు కదా ఎక్కువ రోజులు, మహా అయితే ఒక నెల రోజులు కూడా ఎట్టలేదు. కాకపోతే అలా ఎలా అంటే ఇంకా తగ్గిపోద్దండి అలా అనేసి ఏదో రీజన్ చెప్పారనమాట. అంటే మీరు కొన్నది అదేదో దానిపైన రాసి ఉంటారు కదా మార్క్, అది లేదు. ప్లస్ ఏంటంటే ఇయర్ రింగ్స్ వెనకాల ఉన్న ఇలా తిప్పుకుంటాం కదా, అది కూడా పడిపోయింది కదా, సో దాని వెయిట్ పోయింది అనేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పి బేరం ఆడేసి అయితే టోటలు లాస్ట్ ఇయర్ రింగ్స్కి వచ్చేసి 4,000 కట్టారు లాస్ట్లో. ఇంకా అది 4,000 మైనస్ చేసేసి నేనైతే 14,500 ఇచ్చాను అనమాట. ఇంకా అలా అది సెట్ అయిపోయిన తర్వాత అయితే లాస్ట్కి ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టిస్తున్నాను. ఏంటంటే కొంచెం పెయిన్ వచ్చింది లాస్ట్కి, అవి కొంచెం చివరన రేకుల్లా ఉన్నాయన్నమాట. అవి గుచ్చుకోవడం వల్ల చుట్టేటప్పుడు బాగా నొక్కుపోయి పెయిన్ వస్తుంది అని కొంచెం ఏడ్చినట్టు అయింది. నాకు అనిపించింది అప్పుడు, అబ్బా ఇలాంటి ఇబ్బందులు పెట్టడం అవసరమా, నార్మల్గా ఉండినా బాగుండు కదా అని అనిపించింది. కానీ పోనీలే ఇంకా దానికోసమే కదా, ఉంటే మంచిదే కదా అని మళ్ళీ నాకు నేనే సంజాయిషి చెప్పుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి కానీ దగ్గరికి చుట్టలేదన్నమాట. మళ్ళీ అది కొంచెం ముందుకు వేలాడినట్టుంది. పోనీలే మళ్ళీ ఇంకా గట్టిగా చుట్టినా సరే నొప్పి వస్తుందేమో చెవులకి అని చెప్పి ఇంకా నేను కూడా ఇంకేం చెప్పలేదు. లాస్ట్కి అయితే అద్దంలో చూసుకుంటావా అని అడుగుతున్నాను. ఇంకా దానికైతే చూపిస్తున్నాను అనమాట, బాగుందని అంటే బాగానే ఉంది. కాకపోతే కొంచెం చెవులు నొప్పెట్టాయి కదా, అందుకే ఫేస్ అలా పెట్టింది అనమాట. సో నాకైతే నచ్చింది. కొంచెం ఇలాంటివి అయితేనే కొంచెం బాగుంటుంది పిల్లలకైతే. ఇంకా అలా అని చెప్పి అవే ఫిక్స్ చేసేసుకొని ఇంకా లాస్ట్కి పెట్టించేసి నేనైతే ఇయర్ రింగ్స్ తెచ్చేసుకున్నాను.
ఇంకా వచ్చిన వెంటనే అయితే మళ్ళీ మిల్లుకి అయితే వెళ్తున్నాం అనమాట. మినుములు ఉన్నాయి కదా, అవి అయితే పప్పు పట్టించాలి. సో అక్కడికి వెళ్ళేసరికి పిట్టలు అయితే కనిపించాయి, చిలుకల్లానే ఉన్నాయి, కానీ వాటిని ఏమంటారో తెలీదు. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. ఈ మా సైడ్ ఉన్న ఒకే ఒక్క మిల్లు పప్పులు అవి ఆడించేది. కాకపోతే ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది పెద్ద ప్రాసెస్ అనేసి. ఇంచుమించు ఒక గంట సేపు ఉండి పప్పు అయితే ఆడించుకొని ఇంటికైతే వచ్చేసాము. సో మొత్తం చూపించడానికి ఇంకా వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. సో వీడియో మొత్తం ఫుల్గా చూసారు అంటే మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.